ఎర్రగడ్డ అంటే అందరికీ తెలుసు కదా. అంటే ఎర్రగడ్డ అంటే హాస్పిటల్ కానీ మెంటల్ హాస్పిటల్ కదండి. ఎర్రగడ్డ అంటే ఎర్రగడ్డ సండే మార్కెట్ అంటే తెలుసు కదా. అందులో second used items, refurbished items, దొంగలు కొట్టేసిన ఐటమ్స్ అన్నీ అందులో ఉంటాయి. అయితే ఈరోజు అనుకోకుండా నేను ఎర్రగడ్డకి వెళ్ళి కొంచెం యూట్యూబ్ రిలేటెడ్ ఏదన్నా కెమెరాలు కానీ లేకపోతే ఏదన్నా తీసుకుందామని వెళ్ళాను. కాకపోతే నచ్చలేదు కొన్ని. కాకపోతే వచ్చే దారిలో ఇది ఒక పెన్ డ్రైవ్ది చూసా. అంటే యాక్చువల్లీ ఇది అన్బాక్సింగ్ చేశాను ఆల్రెడీ, కాకపోతే మీకు చూపించడం కోసం ప్యాకేజ్ ఎలా ఉంటుందో అలా పెట్టాను. మీరు బాగా చూస్తే ప్యాకేజ్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇది యాక్చువల్లీ ఎవరైనా చూస్తే అరే ఐటమ్ కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉంది, ప్యాకింగ్ కూడా పర్ఫెక్ట్గా చేసారు కదా, ఎందుకు డౌట్ వచ్చింది. కొనే ముందర అడిగాను ఎంత ఇది అని. Two fifty six G B storage, two fifty six G B storage ఎంత ప్రైస్ అని అడిగితే ఫైవ్ హండ్రెడ్ అన్నాడు. అరే ప్యాకెడ్ ఐటమ్స్ ఇది యూజ్ చేసింది కాదు, ఇది కొనొచ్చా లేదా అని డౌట్లో ఉన్నా. కానీ ఫైనల్గా ఏమైందంటే సరే తీసుకున్నాం తీ అని చూస్తే ఒక హండ్రెడ్ రూపీస్కి ఫైనల్గా బార్గెనింగ్ చేసి ఫైనల్గా తీసుకున్నా. పోతే పోయింది ఒక హండ్రెడ్ రూపీస్ అని నేను అనుకున్నదే డౌట్ వస్తుంది అప్పటికి, నిజమా పర్ఫెక్టా కాదా అని. ఓపెన్ ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి మా వైఫ్ మొబైల్కి చెక్ చేద్దామని చెక్ చేస్తే బాగానే ఇన్సర్ట్ అయింది. ఇన్సర్ట్ అయిన తర్వాత ఎటువంటిది ఓటీజీ కూడా ఆన్ కండిషన్లో పెట్టాను, కానీ అస్సలు కనెక్ట్ అవ్వట్లేదు మొబైల్ ఇది పెన్ డ్రైవ్. సరే ఏంటిది అని ఒకసారి చెక్ చేద్దాం, అసలు నిజంగా ఇందులో పెన్ పెన్ డ్రైవ్ కొంచెం ఓపెన్ చేద్దామని ట్రై చేశాను. ఎందుకో జస్ట్ అలా ఒకసారి ట్రై చేసిన చూడండి, బాగా మీరు బాగా చూస్తే ఒక చిన్న ప్లాస్టిక్ ముక్క పెట్టేశారు ఇది, ఒక చిన్న ప్లాస్టిక్ ముక్క. సో నేనేమంటున్నానంటే మీరు ఎర్రగడ్డకి వెళ్తే మీకు ఏదైనా ఫిజికల్గా ఐటమ్ నచ్చి ఇలా ఒక కనెక్టర్ తీసుకెళ్ళి కనెక్టర్ తీసుకెళ్ళి ఆడి ముందే ఓపెన్ చేసి కనెక్ట్ చేయండి. అప్పుడే కొంచెం మీకు కూడా డబ్బులు మోసపోకుండా ఉంటారు, మంచిగా ఉంటుంది. ప్యాకేజ్ ఐటమ్ మాత్రం అక్కడ కొని ఇంటి దగ్గరకు వచ్చి చేస్తే మాత్రం ఇట్లనే అయిపోతుంది. ఇదే ఒకటి కాదు, పెన్ డ్రైవ్ అని కాదు, ఏ ఎలక్ట్రానిక్ డివైస్ అయినా దయచేసి ఎర్రగడ్డలో ప్యాకెడ్ ఐటమ్స్ మాత్రం అసలు తీసుకోవద్దు. దిస్ ఇది నా suggestion, then up to you. A fifty hundred rupees అయితే నేను ఓకే, బట్ అంతకు మించి పెట్టకండి. ఎందుకంటే అసలు మనం థింక్ చేసేదే సెకండ్ హ్యాండ్ కొనుక్కొని కొంచెం తక్కువ ఖర్చులో కంప్లీట్ చేసుకుందాం అనుకుంటాం. అదే అమౌంటే మళ్ళీ అక్కడ మోసపోతే ఇంకా ఎందుకు waste. Better to choose online కూడా మంచిదే, కాకపోతే చూసుకోండి బిఫోర్ you are buying. ఓకేనా? ఇదండి ఇలా ఇది నేనైతే మోసపోయాను, మీరు మోసపోకద్దు, మీరు మోసపోవద్దు.